మేము అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తవుతుంది ఈ వంద రోజులుగాను కూడా ముఖ్యంగా తణుక పట్టణంలో తణుక మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కానీ ముఖ్యంగా డ్రైనేజీలు డీసిలిటేషన్ చేయడానికి కానీ అనేక ప్రయత్నాలు చేయడం జరుగుతుంది గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మున్సిపాలిటీని పూర్తిగా భ్రష్ పట్టించి కౌన్సిల్ లేనటువంటి సమయంలో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు మున్సిపాలిటీని తన జేబు సంస్థగా వాడుకొని అన్ని విధాలుగానూ కూడా భ్రష్ పట్టించినటువంటి సంఘటనలు అనేకం మాకు కనిపిస్తున్నాయి ముఖ్యంగా ఆయన శాసనసభ్యునిగా మంత్రిగా ఉండి కనీసం బాధ్యత లేకుండా శానిటేషన్ మీద కానీ డీసిటేషన్ మీద కానీ దృష్టి పెట్టకుండా ఈరోజు మొత్తం బ్రష్టు పెట్టించారు డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా చిన్నపాటి వర్షం వచ్చినా డ్రైనేజ్ డ్రైనేజ్లన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి వస్తుంది మేము వచ్చిన తర్వాత దాదాపు సగం వార్డుల్లో డీసిలిటేషన్ చేయడం జరిగింది మిగిలిన వార్డుల్లో కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది వర్షాల వల్ల అది కూడా లోగా జరుగుతుంది ఈరోజు అక్కడ డీసిలిటేషన్ చేసుకుంటే మూడు నాలుగు అడుగులు మట్టి డ్రైనేజీలో వస్తుంది సో ఈ విధంగా శానిటేషన్ మొత్తం భ్రష్టు పట్టించి శానిటరీ సిబ్బంది అందరినీ కూడా ఇబ్బందులు పెట్టే విధంగా పరిపాలన సాగించాడు అసలు విచిత్రాలు ఒక విచిత్రం కాదు మున్సిపాలిటీని ఏ విధంగా వీళ్ళు వాడుకున్నారో సంస్థగా దోచుకున్నారనే దానికి శానిటేషన్ ఒక పక్క సరిగ్గా నిర్వహించట్లేదు మరొక పక్క శానిటరీ వర్కర్స్ని కింద స్థాయి వర్కర్ని మాజీ మంత్రి కారుమారి గారు ఆయన ఇంటిలో పనిచేయడానికి మున్సిపాలిటీ సిబ్బందిని అపనంగా వాడుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది పదకొండు మంది మున్సిపల్ సిబ్బంది ఐదు సంవత్సరాల పాటు ఆయన ఇంటిలోనే పనిచేశారు మస్తర్ మున్సిపాలిటీలో వేసుకోవటం పని మాజీ మంత్రి కారుమూరి ఇంటిలో ఈ పదకొండు మంది ఇద్దరు ఆయన ఆములు మేపడానికి ఇద్దరు వంట చేయడానికి ఇద్దరు బట్టలు ఉదడానికి ఇద్దరు వచ్చిన వాళ్ళకి కాఫీ టీలు అందించడానికి ఈ విధంగా పదకొండు మందిని ఆయన ఇంట్లో పెట్టుకుని మున్సిపాలిటీని దుర్మార్గంగా వాడుకున్నటువంటి వ్యక్తి గవర్నమెంట్ వీళ్ళ జీతాలు చూస్తే పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై ఒక్క వేల రూపాయలు ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్క ఎంప్లాయీ మీద కూడా ఐదు సంవత్సరాల్లో ఒక్కొక్క ఎంప్లాయీకి సంవత్సరానికి దాదాపు పది లక్షల రూపాయలు వీళ్ళు వీళ్ళ శాలరీని మున్సిపాలిటీ పే చేస్తే ఆయన ఇంట్లో వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకోవడం జరిగింది ముప్పై వేల రూపాయలు ఐదు సంవత్సరాలకి ఆయన ఇంటిలో పనిచేయడానికి మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ సిబ్బందికి మున్సిపాలిటీ ద్వారా చెల్లించినటువంటి జీతాలు కోటి పద్దెనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు వీళ్ళు ఏ రోజు కూడా మున్సిపాలిటీలో పనిచేయలేదు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కార్పూర్ ఇంట్లోనే పనిచేసినటువంటి పరిస్థితి ఈ విధంగా ఒక అధికార మతంతో అధికారం ఉంది కదా ఏం చేసినా చెల్లుతుందనే ఒక ఆలోచనతో మున్సిపాలిటీ సిబ్బందిని తన ఇంట్లో వాడుకోవడం ఎంతవరకు సమంజసం ఇది ప్రజలందరూ కూడా గమనించాలి ఇటువంటి వ్యక్తులు ప్రజాప్రతినిధులుగా వచ్చి ఒక బాధ్యత రాహిత్యంగా అధికారం ఉంది ఏం చేసినా చెల్లుద్ది ఎవడో మమ్మల్ని ప్రశ్నించడనే విధంగా ఈరోజు విచ్చలవిడితనంతో ఇటువంటి పనులు చేయటాన్ని ఏ విధంగా సమర్థిస్తాడు సమర్థించుకుంటాడు దీనికి ఏ విధంగా సమాధానం చెప్తాడని మేము ప్రశ్నిస్తున్నాం ఈ కోటి పద్దెనిమిది లక్షల ఎనభై వేలు కూడా ఆయన చెల్లిస్తాడా ఈరోజు మున్సిపాలిటీకి ఈ విధంగా అధికార దుర్వినియోగం చేసి పూర్తిగా ఈ పదకొండు మందిని కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు ఇక్కడ అర్లీ నాగరాజు ఉండరాజారపు శ్రీరాములు నంగా నాగరాజు మాతు రత్నాజీరావు గండ్రాపు లక్ష్మి సిర్రా వాణి మందులు ఏడుకొంటలు దడాల ఆశీర్వాదం పచ్చితా కుమారి ఎండమూరి ధనరాజు ఇతను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు ప్రభాకరు ప్రభాకర్ ఇతను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు అంటే ఇప్పుడు రాట్లా వర్క్లో వీళ్ళందరూ వీళ్ళ మంది మళ్ళీ తొమ్మిది మంది కూడా ఈరోజు మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ విధంగా వెళ్ళు అధికారాన్ని దుర్వినియోగం చేశారు ఏ విధంగా వీళ్ళు అధికార మతంతో ప్రవర్తించారనే దానికి కారుమూర్ ఏ విధంగా ఈరోజు అధికార మతంతో ప్రవర్తించాడనే దానికి ఇది ఒక నిదర్శనని ఈరోజు ఈ నియోజకవర్గం ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం ఇది ప్రజలందరూ కూడా గమనించాలి దీంతో పాటుగా ఒక ఇంజనీరింగ్ సెక్షన్లో ఆ రోజు కారుమూరి బిఏని కంప్యూటర్ ఆపరేటర్గా మున్సిపాలిటీ జీతం చెల్లించారు ఆప్కాస్ట్లో ఎంట్రీ చేయించారు ఆయన కారుమూరి బిఏగా పనిచేసేవాడు అలాగే ఒక అటెండర్ ఇంజనీరింగ్ సెక్షన్లో జీతం తీసుకోవడం కార్మూర్ దగ్గర అటెండర్గా పనిచేయడం ఈ విధంగా ఈ పదకొండు మంది కాకుండా వీళ్ళిద్దరు మొత్తం పదమూడు మంది సిబ్బంది మున్సిపాలిటీ నుంచి జీతాలు తీసుకుని కార్మూర్ ఇంట్లో పనిచేయడం జరిగింది ఇది ప్రజలందరూ కూడా గమనించాలి ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలనలో ఐదు సంవత్సరాలు మనం ఈరోజు ఈ నియోజకవర్గం అన్ని విధాలుగాను కూడా భ్రష్ పెట్టిపోయిందని దీన్ని ఈరోజు మేము చేయడానికి ప్రయత్నిస్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది అన్ని చోట్ల కూడా డీసిలిటేషన్ చేయడానికి కానీ పెద్ద ఎత్తున సిబ్బంది అవసరం అవుతున్నారు ఈ విధంగా పారిశుధ్యాన్ని పెంపొందించడానికి ఒక సిస్టమేటిక్గా వేలో తీసుకురావడానికి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి ఈ విధంగా కారుమోగిరి ఈ నియోజకవర్గ ప్రజలకి తణుకు పట్టిన ప్రజలకి ఏ విధంగా అధికారం దుర్నియం చేశాడో క్షమాపణ చెప్పి చెంపల చెంపలు కొట్టుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తాం